మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంలో బీజేపీ అభ్యర్థి DK Aruna గెలుపుపై భువనగిరి కాంగ్రెస్ MP Chamala Kiran Kumar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. DK Aruna గెలవడానికి కాంగ్రెస్ పార్టీ కారణమని భువనగిరి కాంగ్రెస్ MP Chamala Kiran Kumar reddy అభిప్రాయపడ్డారు. మహబూబ్ నగర్లో బీజేపీ పార్టీకి ఓటు బ్యాంకే లేదని, డీకే అరుణకు పడ్డ ఓట్లన్నీ కాంగ్రెస్ ఓట్లని ఆయన అన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తిగా DK Aruna కాంగ్రెస్ ఓటు బ్యాంకును ఆకర్షించగలిగిందని ఎంపీ చామల అభిప్రాయపడ్డారు. హస్తం గుర్తుకు పడాల్సిన ఓట్లన్నీ కమలం గుర్తుకు పడేలా ఆమె పోల్ మేనేజ్మెంట్ చేశారని చామల కామెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఇంకొంచెం కష్టపడి ఉంటే బీజేపీ ఓటమి మూటగట్టుకుని ఉండేదని ఆయన అభిప్రాయపడ్డారు. చామల
నుంచి వచ్చిన అక్కడ గెలవడం నాలుగు వేలు అనేది కూడా ఒక రీజన్ ఏంటంటే, DK Aruna అనే ఆమె కూడా కాంగ్రెస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన లీడర్. అంటే గతంలో కాంగ్రెస్ లో మంత్రి చేసిర్రు. DK Aruna గారి కోడలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచిర్రు. అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లు, అంటే గ్రామ స్థాయి లీడర్లు ఆమెను ఓన్ ఓనర్షిప్ తీసుకోవడం వల్ల కాంగ్రెస్ ఓట్లు కొన్ని అటు స్విచ్ కావడం జరిగింది. వాటిని కన్విన్స్ చేసినా కన్విన్స్ కాలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆమె స్టేచరు, ఆమె టాల్ లీడరు, ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అక్కడ కొంచెం ఫెచింగ్ చేయడం జరిగింది. ఇకపోతే అక్కడ గెలవడం నాలుగు వేలు అనేది కూడా ఒక రీజన్ ఏంటంటే, DK Aruna అనే ఆమె కూడా కాంగ్రెస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన లీడర్. అంటే గతంలో కాంగ్రెస్ లో మంత్రి చేసిర్రు. DK Aruna గారి కోడలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచిర్రు. అక్కడ ఉన్నటువంటి